Hello guys, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. తమ్నెల్ చూసారు కదా, ఆల్రెడీ తమ్నెల్ చూసి వీడియో ఆన్ చేసిన వాళ్ళందరికీ thank you so much guys. అందరూ ముందుగా ఒక్కసారి లైక్ చేశారా లేదో చూసుకొని అండ్ సబ్స్క్రైబ్ చేశారా లేదో చూసుకోండి. ఇది పాత సబ్స్క్రైబర్స్కి అయితే కాదు, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే, నా లైఫ్లో ఫర్ the first time నేను పడి పూజ, అయ్యప్ప స్వామి పూజని దగ్గర నుంచి చూసే అవకాశం అయితే నాకు దొరికింది. నేను చాలాసార్లు ఒక రెండు మూడు సార్లు అయితే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, కానీ నాకు అవ్వలేదన్నమాట. ఇంకా ఈరోజు మా అపార్ట్మెంట్లో ఒక అన్న వాళ్ళైతే ఈ ప్రా ఇదే ఈ పూజ మొత్తాన్ని చేసుకోవాలని అయితే అనుకున్నారు. ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా ముందు రోజే మొత్తం అయ్యప్ప స్వామి పూజ అంటేనే ఇంకా ఫ్లవర్స్ కదా, మొత్తం ఫ్లవర్స్ అయితే కుడుతున్నాం అనమాట మేము అక్క వాళ్ళంతా సరే. ఇంకా ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇంకా స్వామీలకి వాళ్ళంతలో వాళ్ళే కాళ్ళు కడుక్కుంటారంట. నాకు నేను నాకు తెలిసినంత వరకు ఏంటంటే వాళ్ళకి మనమే కాళ్ళు కడగాలి. ఏపీలో అయితే ఖచ్చితంగా ఇలాగే అవుతుంది, వాళ్ళకి మనం కాళ్ళు కడగాలన్నమాట. వచ్చిన వాళ్ళకి కాళ్ళు కడుగుతారు, కానీ ఇక్కడ అలా ఏం లేదు, వాళ్ళ కాళ్ళు వాళ్ళే కడుక్కుంటారు అంట. సో వాళ్ళ కోసం బయట ఒక సపరేట్గా ట్యాప్ అయితే ఏర్పాటు చేశారు ముందు రోజే. ఇంకా మార్నింగ్ ఇంకా నైట్ అంతా ఇంకా మా హస్బెండ్ అంకుల్ వారు అందరూ నైట్ వన్ టూ అయ్యిందనమాట వాళ్ళు పడుకునేసరికి. ఇంకా లేడీస్ అందరం పడుకుని పోయాము. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి స్నానాలు చేసుకొని ఇంకా కింద ఇంకా ఫ్లవర్స్ కావాలి అంటే కొన్ని మొత్తం రెక్కలు చింపేస్తారు కదా, రెక్కలన్నీ చిరిమేస్తారు కదా, అవన్నీ ఏం చేశారో మీకు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఎన్ని ఫ్లవర్స్ అంటే నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా ఎక్కువ ఫ్లవర్స్.
యాహ్!
వీడియోస్లో అవి షార్ట్స్లో చూస్తూ ఉంటాం కదా, ఇన్ని ఫ్లవర్స్ అవి వాళ్ళు భజన చేస్తూ గెంతుతారు కదా, అప్పుడు వాళ్ళు పైన వేస్తారు. తర్వాత అభిషేకాలు ఇవన్నీ చేసినప్పుడు కూడా యూస్ చేస్తారని తెలుసు. బట్ ఇన్ని ఫ్లవర్స్ అని అయితే అనుకున్నాను అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, అసలు ఇన్ని రెక్కలు ఫ్లవర్స్ అన్నీ ఎందుకు తీసామన్నది మీకే తెలుస్తుంది. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే పైన వేయడానికి, బ్లెస్ చేయడానికి వీటికే అనుకున్నాను, కానీ ఇలా డెకరేషన్ కోసం యూస్ చేస్తారని అయితే అస్సలు తెలీదు. ఇంకా అంకుల్ వాళ్ళు అయితే అంకుల్ మార్నింగ్ నుంచి ముందు రోజు నుంచి కూడా మొత్తం కుకింగ్ డిపార్ట్మెంట్ అనమాట. వాళ్ళతోనే ఉండి అక్కడే ఉండి దగ్గరుండి మొత్తం వంటలన్నీ చేపించారు. ఇంకా మేము కూడా ఫ్లవర్స్ అయిపోయినాక అంకుల్ దగ్గరికి అయితే వెళ్ళి కొంచెం హెల్ప్ అయితే చేసాము. నేను ముందు చెప్పాను కదా ఆ ఫ్లవర్స్ అన్నీ ఏం చేశారని, చూసారా ఎంత చక్కగా ఆ శివలింగాన్ని డెకరేట్ చేశారు. తర్వాత తులసమ్మ చుట్టూ డెకరేట్ చేశారు, చాలా అందంగా ఉంది అసలు. ఇంకా పూజ స్టార్ట్ అయిపోద్ది అనే టైంకి మేము పైకి వెళ్ళి రెడీ అయ్యి వచ్చామన్నమాట. మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఆల్మోస్ట్ సగం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఫస్ట్ నుంచి చూద్దాం అనుకున్నాను, కానీ కొన్ని పనులు కూడా చేసాము, దానివల్ల కొంచెం డిలే అయిపోయింది. కానీ నేనైతే ఇందాకలు చూపించాను కదా శివలింగాన్ని, ఆ శివలింగం దగ్గరే కూర్చున్నాను అనమాట. నేను ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అక్కడే కూర్చున్నాను. ముందు అటు సైడ్ కూర్చుని పెట్టారు, నాకు అస్సలు కనిపించలేదు. నన్ను ఇద్దరు ముగ్గురు లెగ లెగమన్నారు కూడా, అమ్మ స్వామిలు వస్తారని, కానీ నాకు కనిపించట్లేదు. నేను ఫస్ట్ నుంచి ఉండాలా అనుకున్నాను, కానీ ఇంకా నేను ఇక్కడే ఉంటాను, నాకు కనిపించట్లేదని నేను అక్క అయితే అక్కడే కూర్చుని పోయామన్నమాట. అసలు నాకు ఆ అభిషేకానికి ఒక పక్కన భజన పాటలకి అయితే నిజంగా ఎంత సంతోషపడ్డానంటే, అయ్యో రెండు మూడు సార్లు నేను ఎందుకు మిస్ అయ్యానో అనిపించింది.
చెప్పాను కదా నన్ను అటు ఇటు జరగమన్నారని. ఎన్నిసార్లు స్వామీలు వస్తే నేను అన్నిసార్లు తప్పుకుంటాను, కానీ నేనైతే ఎక్కడి నుంచి కదలను అనేసి స్వామికి ఎదురుగానే కూర్చున్నాను. నిజంగా నాకు స్వామికి ఒక పది పదిహేను అడుగులే డిస్టెన్స్ అంతే. అసలు మా మధ్యలో అసలు ఎవ్వరు లేరు. నేను డైరెక్ట్గా డైరెక్ట్గా అభిషేకాన్ని మొత్తాన్ని దగ్గర నుంచి చూశాను అనమాట. నిజంగా నా జన్మ ధన్యమైపోయింది. నెక్స్ట్ అవకాశం వస్తుందా రాదా అనేది పక్కన పెడితే ఈ అవకాశాన్ని నేను ఎందుకు వదులుకోవాలి? ఇంతటి చక్కటి అవస అవకాశాన్ని అసలు మా అపార్ట్మెంట్లో మా ముందే జరిగింది. అసలు ఎందుకు నేను మిస్ చేసుకోవాలని అసలు అక్కడి నుంచి జరగకుండా ఎంత ప్రశాంతంగా ఎంత పీస్ఫుల్గా అనిపించిందంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చాలా హ్యాపీ అయిపోయింది. అసలు ఒక పక్క నుంచి ఆ భజన పాటలు అయితే నిజంగా గూస్ బంప్స్. అసలు వాళ్ళు పాడుతుంటే అసలు నిజంగా ఈ సినిమా పాటలన్నీ వేస్ట్ అనిపించింది అనమాట. అంత బాగా పాడుతున్నారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అసలు నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అయితే మెట్ల స్టెప్స్లా అయితే పెట్టారు కదా, పద్దెనిమిది మెట్లు ఉంటాయి కదా, అయితే మధ్యలో కర్పూరం పెట్టారు. నేను ఎప్పుడు చూడలేదు కాబట్టి నాకు తెలియదు ఏంటి వెలిగించట్లేదు అనేసి అయితే అనుకున్నాను అనమాట. లాస్ట్లో అయితే చాలా బాగుంది చూడడానికి. ఇంకా పూజ అంతా అయిపోయినాక వెళ్ళి తీసుకొచ్చారు. కొంచెం వీడియోస్ ముందు వెనక వెనక ముందు అవుతాయి, ఎందుకంటే నేను లేనప్పుడు కొన్ని మా హస్బెండ్ తీశారు, తర్వాత కింద అన్న వాళ్ళు వేరే అన్న వాళ్ళు కూడా తీశారనమాట. అవి నాకు తెలియదు కదా, నేను చూసుంటే నాకు సిస్టమేటిక్గా తెలిసి ఉంటుంది, నేను లైన్గా తీసేదాన్ని. కొంచెం అటు ఇటు అయినాయి, సో నన్ను కొంచెం ఫర్గివ్ చేయండి. వీడియోలో ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే నాకు నిజంగా ఈ పూజ కోసం జీరో నాలెడ్జ్, అసలు ఏం తెలీదు. సో అందుకనే చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను. చూసారా అసలు ఆ హారతి మొత్తం వెలిగించేసరికి నిజంగా అసలు గూస్ బంప్స్. ఆ టైంలో పాడిన పాటలు ఉన్నాయి అసలు లిటరలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఒక హెవెన్లో ఉన్న ఫీల్ వచ్చింది నాకైతే. మొత్తం అక్కడ గురువు గారు ఉంటారు కదా, పెద్ద గురువు గారు, మొత్తం హ్యాండ్స్ మొత్తం అందరినీ పైకి రేస్ చేసి ఇలా భజన చేయమన్నారనమాట. క్లాప్స్ కొడుతూ అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఒరిజినల్ వీడియో పెడితే మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, కానీ కాపీరైట్స్ పడతాయి. సో నేను అందుకనే ఒరిజినల్ వీడియో అయితే ఏం పెట్టట్లేదు. ట్రై చేస్తాను, షార్ట్స్లో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, తప్పకుండా చూడండి. అసలు ఈ వీడియో అయితే నేను తీయలేదు, కింద వేరే అన్న తీసి పంపించారనమాట. అసలు నాకు వీడియో తీయాలని ఆలోచన కూడా రాలేదు, అంత నీలమైపోయామన్నమాట. అంత బాగుంది, ఎంత అందంగా అనిపించింది, ఎంత హ్యాపీగా అనిపించింది. కంప్లీట్ సోల్ఫుల్ సోల్ అయితే ఫుల్ హ్యాపీ అయిపోయిందనమాట. ఇంకా భజనలు అన్నీ అయిపోయినాక స్వామిలకైతే భిక్ష పెట్టేశారు. భిక్ష అయిపోయిన తర్వాత వాళ్ళ తాంబూలం తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఆ టైంలో మొత్తం అందరం కూర్చొని అదే మోకాళ్ళ మీద నిల్ కూర్చొని అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది నిజంగా. టూ టైమ్స్ నేను మిస్ అయ్యింది ఒక లే పర్సనల్ ప్రాబ్లం, లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదా, అలాగే ఈసారి కూడా నేను చాలా టెన్షన్ పడ్డాను. కానీ నిజంగా అయ్యప్ప అనుగ్రహం వల్లే నన్ను అంతలా చేయించుకున్నారనమాట. అసలు నేను చేయగల చెయ్యలేనేమో అనుకున్న టైంలో చాలా భయపడిపోయాను. లిటరల్గా ఒక వేరే రాంగ్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకున్నాను, ట్యాబ్లెట్స్ యూజ్ చేద్దాం అనుకున్నాను, కానీ లేదు, ఏదైతే అదే స్వామియే ఉన్నారు, స్వామి దయ ఉంటే నేను ఆ పూజకి వెళ్తానని అనుకున్నాను. నిజంగా నేను ఏ ట్యాబ్లెట్స్ యూజ్ చేసుకోలేదు, నాకు స్వామి అనుగ్రహం అయితే దొరికిందనమాట. అంత హ్యాపీ అయ్యాను నేను నిజంగా. ఇంకా మొత్తం పూజ అయిపోయినాక, ఫుడ్ తినేసినాక, మొత్తం అయిపోయినాక లాస్ట్లో ఈ కొత్త జంటతో ఇలా ఆడి ఆడిపించామన్నమాట. యాక్చువల్లీ తెలంగాణలో ఇలా ఏం ఆడిపిరంట, సో లాస్ట్ టైం ఆంటీ వాళ్ళకి చేపించినప్పుడు అక్క చూసింది, గీత వీళ్ళకి కూడా చేపిద్దాము అనేసి అన్నదనమాట. మన సైడ్ అయితే ఇది పక్కా ఉంటుంది, వీళ్ళకి లేదు. సో వీళ్ళు మార్నింగ్ నైన్ థర్టీకో నైన్కో పెళ్ళి అయింది, ఇంకా పూజకి వచ్చారనమాట. వెంటనే వన్ ఓ క్లాక్కే పూజకి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా, కాసేపు ఫన్ ఉంటుంది కదా అనేసి ఇలా అయితే పెట్టుకున్నాం అనమాట. ఇలా ఉంగరాలు అయితే తీపించి బాలాట్ కూడా ఆడిపించాము. మన సైడు మోస్ట్ ఫన్నీయెస్ట్ ఏదైనా ఉందంటే పెళ్లిలో ఇదే కదా. సో ఇంకా వీళ్ళతో కూడా సరదాగా ఆడిపించామన్నమాట. Thank you so much guys, videos ఇంతవరకు చూసినందుకు. వీడియో ఎంతవరకు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు లేదో చూసుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు ఇంకా వేరే వాళ్ళకి రిఫర్ అవుతాయి అనమాట మన వీడియోస్, నాకు ఇంకా సపోర్ట్ పెరుగుతుంది. నేను ఇంకా మంచి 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 వీడియోస్ కంటెంట్ అయితే మీకు ఇస్తాను. ఇంకా వీడియోలో ఏవైనా చిన్న నేను ఏమైనా తప్పుగా మాట్లాడంటే I'm so sorry అసలు, ఎందుకంటే నాకు నిజంగా ఈ పూజ కోసం ఏం తెలీదు. సో నేను ఏదైనా కొన్ని వర్డ్స్ అటు ఇటుగా అయితే నన్ను ఫర్గివ్ చేయండి. అండ్ నేను నిజంగా thanks చెప్పాల్సిందైతే ఆ సంతర్ణ వాళ్ళకి అండ్ లక్ష్మీ అక్క వాళ్ళకి, ఎందుకంటే ఇంత మంచిగా పూజని ఆర్గనైజ్ చేసి మాకు అందించి అండ్ మా వాళ్ళతో పాటు మాకు కూడా దేవుడిని ఇంత మంచిగా పూజ చేసుకునే అవకాశాన్ని ఇచ్చినందుకు thank you so much. Video ఎంతవరకు చేసినందుకు thank you so much. Video ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching. Bye.